ఈరోజు మనం ఒక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే ఇంటర్ రిజల్ట్ వచ్చాయి. పాస్ అయిన వాళ్ళు పాస్ అయ్యారు, మంచి మార్కులు సాధించిన వాళ్ళు సాధించారు, అదంతా ఒక సంగతి. అయితే అనేక మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. తొమ్మిది మంది విద్యార్థులు ఇంచుమించు అన్ని జిల్లాల్లోనూ, అంటే చిత్తూరు జిల్లా కానీ, విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, ఇంకా రకరకాల నెల్లూరు, ఇలాగ అనేక జిల్లాల్లో తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు. అంతేకాక ఒక ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యా ప్రయత్నం చేశారు, వాళ్ళు సఫలం కాలేదు. ఈ వార్తలు వచ్చాయి. ఈ వార్తలు కొత్త కాదు, మనకి తెలంగాణలో కూడా వింటాం ఇలాంటి వార్తలు. రిజల్ట్ వచ్చినప్పుడల్లా రేపు టెన్త్ క్లాస్ కూడా రాబోతున్నాయి, అప్పుడు కూడా ఈ పరిస్థితులు మా పునరావృతి కాకూడదు, రిపీట్ కాకూడదని మనం ఆశించాలి. దైవాన్ని నమస్కారం చేసి ఇలాంటివి జరగకూడదని కోరుకోవాలి. ఎందుకంటే అలాగే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే ఇది ఒక రొటీన్ వ్యవహారంగా తయారైంది. ప్రతి సంవత్సరం ఇది జరుగుతుంది. ఇలా చనిపోవటము విద్యార్థులు అనేది మామూలుగా జరుగుతుంది. దీని గురించి పెద్దగా చర్చ జరగదు. నేను సోషల్ మీడియాలో చూశాను, జంగం గౌతమ్ గారని నాకు మిత్రులు కాంగ్రెస్లో కాంగ్రెస్లో ఒక ఉన్నత పదవిలో ఉన్నారు, ఒక రాజకీయ నాయకులు ఉన్నారు ప్రస్తుతం. ఆయన ఒకరు కొంత సోషల్ మీడియాలో స్పందించారు. చాలామంది దళితులు కానీ ఇంకా బహుజన మేధావులు కానీ ఎవరూ కూడా ఈ విద్యార్థుల ఆత్మహత్యల గురించి పెద్దగా మాట్లాడలేదు. ఇంక ఏ మేధావులైనా, వాళ్ళనే కాదు ఏ మేధావులైనా చాలా తక్కువగా మాట్లాడారు. ఎందుకంటే ఇది ఒక రొటీన్ వ్యవహారంగా మారిపోయింది. ఏం దీనికి ఇప్పుడు కొన్ని విషయాలు నాకు గుర్తొస్తున్నాయి. ఉపాధ్యాయుల సమ్మె జరిగినప్పుడు కానీ ఎప్పుడు కానీ గవర్నమెంట్ ఉపాధ్యాయులు సరిగ్గా పాఠాలు చెప్పరని పేరెంట్స్ విమర్శించారని కానీ, లేకపోతే విద్యావంతులు కూడా అంటే మేధావులు కూడా ప్రైవేట్తో పోలిస్తే ఇక్కడ బాధ్యతాయుతంగా లేరు టీచర్లు, ఇలాంటి విమర్శలు చాలా చేశారు. ఇక్కడ విద్యార్థులు ఆ ప్రైవేటు విద్యార్థులతో పోటీ పడలేకపోతున్నారు, అందువలన చాలా నష్టం జరుగుతుంది, దానికి కారణం ఉపాధ్యాయులు కూడా కారణమని. దానికి ఒక కొంతమంది ప్రైవేట్ ఉపాధ్యాయులు అన్నది ఏంటంటే, మాకు అంతకంటే తక్కువ జీతాలు వచ్చినా మేము మంచి రిజల్ట్ తీసుకొస్తాం అనేది. బాగుంది. రిజల్ట్ రిజల్ట్ ఓరియంటెడ్. ఈ ఈ మేధావులు కూడా కోరుకునేది రిజల్టే, అంతకు మించి ఏం కాదు. మన తెలుగుదేశం ఎంత అధ్వానం అంటే, సార్ అనే సినిమా వచ్చింది, తమిళంలో వచ్చింది అది. ఈ పోటీ అంటే ఈ పో పరుగు పందెం, ఈ చదువు అనేది ఒక పరుగు పందెం, అంతకు మించి ఏమీ కాదు. అది బుద్ధికి సంబంధించింది కాదు, మనస్సుకు సంబంధించింది కాదు, హృదయానికి సంబంధించింది కాదు. మనం ఎక్కడో మతం పేరుతో కొంతమంది చచ్చిపోయారంటే బాధపడిపోతాం. ఎక్కడో దక్షిణాఫ్రికాలోనే ఎక్కడో కొంతమంది క్రీస్తు దగ్గరకు దేవుడి దగ్గరకు చేరతామని చచ్చిపోయారు. దాంట్లోనే ఒక మీనింగ్ ఉందేమో, కానీ మార్కుల కోసం చచ్చిపోవడం ఏంటయ్యా? ఇది ఏదైనా మీనింగ్ ఉందా? ఇటువంటి వ్యవస్థను సృష్టించిన మనం ఏమనుకోవాలి? ఇక్కడ మనకు శ్రీ చైతన్య లేదా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలు ఇవన్నీ పోటీని తప్ప దేనైనా సృజనాత్మకతను చంపేశారని మనకు తెలుసు కదా.
అది మార్కుల కోసం చచ్చిపోవడం. రైట్ బ్రదర్స్ ఎందుకు చచ్చిపోయారు? ఒక విమానాన్ని కనుగోవడంలో భాగంగా, ఒక విషయాన్ని కనుగోవడంలో భాగంగా చనిపోయారు. మేడం క్యూరీ దంపతులు పరిశోధనలో భాగంగా రేడియేషన్కి గురయ్యి అస్వస్థులయ్యి చనిపోయారు. దానికి ఒక అర్థం పర్థం ఉంది. మార్కులు అంకెల కోసం చచ్చిపోవడం, మార్కుల కోసం చచ్చిపోవడం, పరీక్షలో మార్కులు తక్కువ వచ్చాయని చచ్చిపోవడం వాళ్ళ తప్పు కాదు అది. ఇప్పుడు కె శ్రీనివాస్, అదే త్రిపురనేని శ్రీనివాస్ అని మంచి కవి ఎప్పట్లోనూ ఒక మాట రాశాడు. ఆయన ఆయన జర్నలిస్ట్ కూడా, ఆయన మంచి మాట రాశాడు. ఆత్మహత్యలన్నీ హత్యలే. ఇప్పుడు ఎందుకు పట్టించుకోవాలండి? వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటున్నారండి, వాళ్ళ కర్మని మనం వదిలేయగలమా? ఆత్మహత్యలన్నీ హత్యలే. మనం ఈ వ్యవస్థను సృష్టించాం. ఇక్కడ మేధావులకి ఏం పట్టదు. ఈ మేధావులు సమాజము వ్యవస్థ ఏ విలువలను సృష్టించిందో ఆ విలువల వైపే ప్రయాణిస్తున్నారు. ఆంధ్రదేశం ముఖ్యంగా మరీ భావదాస్యం. వీళ్ళకి విగ్రహాలు తప్ప మనుషులు పట్టరు ఆంధ్రదేశంలో. ఈ మాట ఎందుకు అంటున్నానంటే వీళ్ళు ఎప్పుడు చూడండి ఏమంటారు, చదువులు మంచి, ఒకప్పుడు ఇంకా దీనికంటే డిఫరెంట్గా ఉండేది భా భారత ఆంధ్ర సమాజం. ఎన్కౌంటర్లో విద్యార్థులు చనిపోయేవారు చాలామంది. అంటే ఆనాడు ఈ వామపక్ష భావజాలానికి గురయ్యి పోరాడుతూ చనిపోయేవారు. అప్పుడు అయ్యో ప్రభుత్వాలు చంపేశాయని కానీ, లేకపోతే ప్రభుత్వాలు వ్యవస్థ వీళ్ళని ఇలా బలి తీసుకున్నాయని బాధపడేవాళ్ళు. అది పోయి విద్యార్థులు మార్కులు రాలేదని, పోటీలో వెనకబడిపోయామని చనిపోతున్నారు. అంటే ఆ ఆ మార్కులే వాళ్ళకి పరమం, ఇంకేం కాదు. కనీసం ఏదైనా కనుక్కోవడంలోనో ఏదైనా పరిశోధనలోనో వెనకబడ్డామని కాదు. బంగోరే అనే ఒకప్పుడు గొప్ప పరిశోధకుడు, ఆయన చాలా మంచి పుస్తకాలు రాసి చనిపోయాడు. కానీ అది ఆయన ఏం పోటీ వలన చనిపోలేదు, ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ ఆయన బౌద్ధికంగా ఏమి స్ట్రగుల్కి గురయ్యాడో అప్పట్లో వేమ వేమన మీద కానీ గురజాడ గొప్ప పరిశోధన చేసిన ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్యలు డిఫరెంట్గా ఉండేవి. ఇలా పోటీ కోసం ఆనాడు చచ్చిపోవడం అనేది ఎరగం ఒకప్పుడు, ఒక ఈ గ్లోబలైజేషన్కి ముందు. గ్లోబలైజేషన్ తర్వాత మన ఆంధ్ర వాళ్ళు మరీ ఎక్కువగా పరిగెత్తడం మొదలెట్టారు తొంభై తర్వాత. మనకి ఏమిటి కోళ్ల ఫారాలంటే కాలేజీలు వెలిసాయి. అవే ఇప్పుడు దళితవాదులు కానీ బహుజనవాదులు కానీ ఆదర్శం. ఆ కోళ్ల ఫారాల స్థాయికి మన గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు వెళ్ళట్లేదు అనేది వీళ్ళ బాధ. గవర్నమెంట్ టీచర్లు ఆ లెవెల్కి ఎందుకు పరిగెత్తలేకపోతున్నారు అనేది వీళ్ళ బాధ. అది సరే, అంతకు మించి ఈ స్కూల్స్ మరింత సృజనాత్మకంగా భిన్నంగా ఉండాలనే ఇది ఏమీ కాదు. వాళ్ళలా మేము లేవు, వాళ్ళలా ఇక్కడ లేదు అనేది ఎక్కువగా ఉంటుంది. లేకపోతే ఈనాడు ఏంటి చదువుకో పోరాడు ఇలాంటి నినాదాలు ఇస్తూ ఉంటారు. కానీ ఆ నినాదాలు ఇచ్చేవాళ్ళు చదువు అనేది చావుగా తయారవటం. చదువులా చావులా అని నామిని సుబ్రహ్మణ్యం నాయుడు అని చిత్తూరు జిల్లాకి సంబంధించినటువంటి మంచి రచయిత ఒక రోజుల్లో రాశాడు. చదువులా చావులా ఇవి.
అంటే ఈ పోటీ పోటీ కోసం చదవటం, మార్కుల కోసం చదవటం, మార్కులే పరమ ప్రమాణం అవ్వటం. ఈ పరుగు పందెంలో వెనకబడిపోయిన వాడు ఇంకా ఎంతమంది మానసికంగా పిచ్చివాళ్ళు అయిపోతున్నారు, ఏమైపోతున్నారు మనకు తెలియదు. చచ్చిపోయిన వాళ్ళకు వార్తలు వస్తున్నాయి కనుక మనం తెలుసుకుంటున్నాం. ఇది విద్యార్థుల యొక్క దుస్థితే కాదు, ఈ సమాజం యొక్క దుస్థితి కూడా. దీని గురించి చాలా స్పందన తక్కువగా ఉంది. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? దీని గురించి ఏదైనా క్వశ్చన్ ఉందా? ఇన్ని క్వశ్చన్స్ వేసిన వాళ్ళు, గవర్నమెంట్ టీచర్లు టీచర్లు అన్ని క్వశ్చన్ వేసిన వాళ్ళు దీనికి ఎందుకు క్వశ్చన్ చేయట్లే? ఇలా విద్యార్థులు ఎవరి వలన చనిపోతున్నారని వీళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టి అడిగారా? ఇది ఇది ఇలాంటి పరిస్థితిని ఉపాధ్యాయులు ఈ వ్యవస్థ ఎందుకు నివారించలేకపోతున్నారని అడుగుతున్నారా? ఇది ఆత్మహత్యలు, ఆత్మహత్యలని ఎవడో బాధ్యత వహించడు. అవే ఇదివరకు పోలీసులు మరొకళ్ళు చంపేశారు కనుక వాటిని ఎన్కౌంటర్లు కానీ క్వశ్చన్ చేశారు. దీనికి క్వశ్చనింగే లేదు దీని మీద మన సమాజంలో. ఇది చాలా తక్కువగా ఉంది క్వశ్చన్. ఈ అయ్యో మా పిల్లలకి చదువులు లేవు, చదువులు సరిగ్గా ఉండట్లేదు అన్నవాళ్ళు ఈ చదువులు చావులుగా మారడం గురించి మాత్రం ఎటువంటి క్వశ్చన్ని ఎక్కువ పెట్టడం లేదు. ఇది చాలా దౌర్భాగ్యమైన స్థితి ఆంధ్రదేశం. దీనికి కారణం ఏమిటంటే తాత్వికంగానే మనము ఒక రకమైనటువంటి పరుగు పందెం పరుగు పందాన్ని మనం డార్వినిజం సిలబస్ని తీసేశారంటాం, కానీ వెస్ట్లో సోషల్ డార్వినిజం అనేది ఉంది. అంటే ఏంటంటే సర్వైవల్ ఆఫ్ the fittest, ఎవడైతే పరిగెత్తగలుగుతాడో వాడు మిగులుతాడని దాన్ని దూరం అన్వయించడం జరిగి అది ఫాసిజానికి దారి. అంటే ఫాసిజానికి మూలాలు దీంట్లో ఉన్నాయి. నేను ఎప్పుడో ఒకసారి గ్రహాంతరవాసి అనే నవల రాశాను చాలా సంవత్సరాల క్రితం. గ్రహాంతరవాసి ఇప్పటికే అది అనల్ప వాళ్ళు ప్రచురిస్తున్నారు, అనల్ప బుక్ కంపెనీ హైదరాబాద్ వాళ్ళు. దాంట్లో ఇదే రాశాను. ఏంటంటే ఒక ఒక పోలీస్ ఆఫీసర్ని ఒక స్కూలుకి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి మీటింగ్ పిలిస్తే అతను అంటాడు, ఈ నక్సలైట్ ఉద్యమాలు, విద్యార్థులు ఉద్యమాలు చేయటం, వాళ్ళు ప్రశ్నించడం, ఈ గోలంతా అసలు మొత్తం మీద ప్రశ్నించడం అనేది తగ్గిపోవాలంటే ఇలాంటి స్కూల్స్ ఇంకా బాగా పెట్టాలి, ఇంకా చదువు పెరగాలంటే <laughs> ఇలాంటి స్కూల్స్, పోటీతో కూడిన స్కూల్స్, రెసిడెన్షియల్ అదే అయింది. చివరికి రెసిడెన్షియల్ స్కూల్స్ పెరిగాయి. మొత్తంగా విద్యా విధానము ఇంజనీరింగ్ అండ్ మెడిసిన్ ఏవో కొన్ని ఫ్యాకల్టీలే మిగిలాయి, సోషల్ సైన్సెస్ మొత్తం పోయాయి, ఇంకా లాంగ్వేజెస్ దిక్కే లేదు. విద్య అనేది మరీ కుదించుకుపోయింది. మనం స్వేచ్ఛతో వచ్చేస్తుంది ఆధునికత వలన. ఇదివరకు అందరూ చదువుకునేవాళ్ళు, ఏం చదువులు ఇవి? ఈ చదువుల వలన చచ్చిపోతుంటే ఆ చావుల్ని ఎందుకు ప్రశ్నించరు? అంటే చచ్చిపోయినా పర్లేదు, ఉన్నవాడు ఉంటాడు, పోయినవాడు పోతాడు. మేము కూడా ఇదే స్థితికి చేరుకోవాలని అన్నీ అందరూ కోరుకుంటున్నారు. అది అంటే పోటీ అనే విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు వీళ్ళు. పెట్టాల్సింది ఏంటో తెలిసిన పోటీ అనేటటువంటి భయంకరమైన పోటీకి విగ్రహం పెట్టాలి మన ఆంధ్ర వాళ్ళు, వేరే వాళ్ళకి కాదు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ మేధావులు ఒక మృతప్రాయులు. అది ఏ ఏ సిద్ధాంతమైనా సరే నేను చెప్పేది. లేకపోతే ఎంత క్వశ్చనింగ్ ఉండాలంటే దీని చుట్టూ ఆంధ్రదేశం ఎంత పోటీ, చదువు అనేది ఇంత పోటీకి ఎందుకు మారింది ఆంధ్రాలో అని క్వశ్చన్ రావద్దు. మన తెలుగుదేశంలో ఇక్కడ ఎంతమంది మేధావులు, ఇన్ని సిద్ధాంతాలు, ఏ సిద్ధాంతం వచ్చినా ఇక్కడ ఫస్ట్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఏమేది క్వశ్చనింగ్ ఏది? దాని గురించి ఎందుకు చింత చింతరు? ఎందుకంటే ఈ చావులను అతి సహజంగా భావిస్తున్నారు. అయ్యో అడవులకు మా పిల్లలు వెళ్ళిపోయారు, నష్టపోయారని అందరూ అంటున్న వాళ్ళు ఇప్పుడు అనవసరంగా చదువుల పేరుతో చచ్చిపోతున్నారు.
అంటే మార్కులు రాక చచ్చిపోతున్నారు. ఈ విద్యా వ్యవస్థలో మౌలికంగానే లోపం ఉంది, సరిదిద్దరాని లోపం ఉంది అనేది ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఈ చదువుల ద్వారా ఏం మార్పు వస్తుంది అనుకుంటున్నారు? ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. కనీసం దీని గురించి ఇన్ని క్వశ్చన్స్ లేకపోయినా కనీసం మాట్లాడుతున్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. అంటే ఈ చదువులా చావులా అనే విషయం మీద మాట్లాడేవాళ్ళు అతి తక్కువగా ఉన్నారు, అసలు లేరనుక చాలా తక్కువ. దాన్ని మౌలికంగా పెద్ద విషయంగా భావించటం లేదు. ఇది మార్పు రావాలని నేను కోరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.